మీకు Hyderabad Kukatpally Lulu mall opening scene గుర్తుందా? ఓపెనింగ్ రోజే లూటీ సీన్. ఏందిది పరువు తీశారు కదా అని అంతా ముక్కున వేలేసుకున్నారు. ఇంతకు మించిన సీన్ ఇప్పుడు పాకిస్తాన్లో జరిగింది. ఓపెనింగ్ రోజే మాలే క్లోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి తెచ్చారు అక్కడి జనం. ఇంతకు ఏం జరిగిందంటే, డ్రీమ్ బజార్ పేరిట పాకిస్తాన్లో ఓ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. దీని గురించి నిర్వాహకులు ముందే విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే ప్రారంభోత్సవం రోజు పెద్ద గందరగోళం. ప్రజలు గుంపులు గుంపులుగా షాపింగ్ మాల్పై దాడి చేసి 30 నిమిషాల్లోనే దాన్ని మొత్తం ఖాళీ చేసేశారు. ఇదే టైంలో మాల్ ఆస్తిలో చాలా వరకు డ్యామేజ్ కూడా చేశారు. ఒకరినొకరు నెట్టుకోవడం, తోసుకోవడం, నేలపై బట్టలేసి వాటిని పరిచేసి వాటిలో వస్తువులు మూటగట్టుకొని వెళ్లడం, ఉద్యోగుల సైతం ఏమీ చేయలేక నిస్సహాయంగా నిలబడి చూస్తూ ఉండిపోయారు. భారీ సమూహాన్ని కంట్రోల్ చేయలేక అటు పోలీసులు కూడా చేతులెత్తేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా కరాచీలో నెలకొల్పినటువంటి ఈ డ్రీమ్ బజార్ పాకిస్తాన్లోని అతిపెద్ద సేవింగ్ మాల్గా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రోడక్ట్స్పై నమ్మలేనటువంటి డిస్కౌంట్లు ఇవ్వబోతున్నట్లు వాగ్దానం చేశారు. అయితే స్టాక్ ఉండగానే తక్కువ ధరకే వివిధ వస్తువులు సొంతం చేసుకోవాలి అనే తపనతో కరాచీ వాసులు వేలాది మంది షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం రోజున తరలి వచ్చారు. ఈ డిజాస్టర్ తర్వాత షాపింగ్ మాల్ను నిరవధికంగా మూసివేయాల్సి వచ్చింది. డ్రీమ్ బజార్ ప్రారంభోత్సవ దినాన్ని విజయవంతం చేసినందుకు కరాచీ నివాసితులకు కృతజ్ఞతలు. ప్రస్తుతం మాల్ను తాత్కాలికంగా మూసేస్తున్నాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రీమియం కస్టమర్ అనుభవాన్ని రీసెట్ చేయడానికి కొన్ని రోజులు పడుతుంది. అప్డేట్స్ కోసం వేచి ఉండండి. మేము త్వరలోనే తిరిగి వస్తామని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు.